ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి 14 నెలలు గడుస్తున్నా అధికారంలోకి రాకముందు విద్యార్థులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. విద్యార్థులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని మరియు విద్యారంగంలో నెలకొని ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని SFAI Nellore జిల్లా కమిటీ నెల్లూరు జిల్లా కలెక్టర్ అందజేశారు. పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ 6,400 కోట్లు విడుదల చేయాలి. జీవో నెంబర్ 77ను రద్దు చేసి పీజీ విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అందించాలి. హాస్టల్ విద్యార్థులకు నెలకు 3,000 రూపాయలు మెస్ బిల్ పంపించాలి. పెండింగ్ బిల్లు విడుదల చేయాలి. అర్హులైన వారికి తల్లికి వందనం 15,000 రూపాయలు ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వాలి. బీఆర్ డిగ్రీ కళాశాలను పునఃప్రారంభించాలి మరియు ఎయిడెడ్ కొనసాగించాలి. యూనివర్సిటీలలో అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలి. ఖాళీ పోస్టులు, వీసీ పోస్టులు భర్తీ చేయాలి. ఎయిడెడ్ జూనియర్ కళాశాల విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలి. హాస్టల్ అభివృద్ధికి నిధులు కేటాయించాలి. సొంత భవనాలు నిర్మించాలి. ఎయిడెడ్ విద్యా సంస్థలను నిర్వీర్యం చేస్తున్న జీవో నెంబర్ 35, 42లను రద్దు చేయాలి.
రాజ్యాంగ విరుద్ధ సర్కులర్లను వెంటనే రద్దు చేయాలి. విద్యార్థి హక్కులను రాష్ట్రంలో విద్యార్థులందరికీ ఉచిత బస్సు పాసులు ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న ఫీజులను
విద్యార్థి సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం. విద్యారంగ సమస్యలు పరిష్కరించేంత వరకు
నరేంద్ర, SFI Nellore జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఏదైతే SFI Nellore జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకు ఈరోజు భారీ ఎత్తున విద్యార్థులతో ర్యాలీ మరియు కలెక్టరేట్ ఎదురుగా ఈ ముట్టడి కార్యక్రమం చేపట్టామనంటే, ఈరోజు ఏదైతే విద్యారంగంలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ విధంగా అయ్యా అంటే, ఈరోజు విద్యారంగంలో ఉన్న సమస్యల్లో విద్యార్థులు ఊబి అనే ఒక విధంగా కూరుకొని పోయే పరిస్థితి. అయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే 14 నెలలు గడుస్తున్న విద్యారంగ సమస్యలపైన ప్రత్యేకమైనటువంటి చొరవ కానీ, లేదంటే విద్యార్థులకు ఇచ్చిన హామీలు కానీ, విద్యారంగంలో సమస్యలు కానీ పరిష్కరించేటువంటి మార్గాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేయట్లేదు. ఏదైతే నామమాత్రమైనటువంటి ట్వీట్లకు ఈరోజు ఈ యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పరిమితమయ్యాడు. కనీసం ఈరోజు ఏదైతే దాదాపు 6,400 కోట్ల రూపాయలు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు ఆగిపోయి ఉన్నాయి. అలాగే జీవో నెంబర్ 77 రద్దు చేయాలా అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు సంక్షేమ వసతి గృహాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మెస్ ఛార్జీలు 3,000 రూపాయలకు పెంచి ప్రతి నెల వాళ్ళకి పౌష్టిక ఆహారాన్ని అందించి హాస్టల్స్ ఏదైతే సంక్షేమ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు సొంత భవనాలు ఈరోజు కల్పించి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి SFI మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ సమస్యలన్నీ పట్టించుకోకుండా విద్యార్థి పోరాటాలను, SFI చేసేటువంటి పోరాటాలను ఆపే విధంగా నిర్బంధాలు ప్రయోగిస్తూ ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కాలేజీలన్నిటికీ ఈరోజు చలో కలెక్టరేట్ పిలిపిస్తే కాలేజీలన్నిటికీ ముందుగానే పోలీసుల చేత బెదిరింపు చర్యలుగా నోటీసులు పంపించింది. ఈ కూటమి ప్రభుత్వానికి సూటిగా ఒకటే హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు నిర్బంధించేటువంటి నిర్బంధాలు కానివ్వండి, మీరు ప్రయోగించేటువంటి లాఠీలు కానివ్వండి, పోలీసు వ్యవస్థను కానివ్వండి, ఈరోజు ఏది కూడా SFI విద్యారంగ సమస్యల పరిష్కారానికి పోరాటాలను వీడబోదు. ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున విద్యారంగ సమస్యల పరిష్కారానికి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.